తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ గుడ్ న్యూస్ అండి. ఈ వీడియోను చూస్తున్న రైతులైతే కంపల్సరీ మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. సీఎం రేవంత్ రెడ్డి అయితే ఎట్టకేలకు రైతుల ఖాతాలో అయితే డబ్బులు వేయడానికి అయితే సిద్ధంగా ఉన్నారనమాట. జూన్లో రావాల్సినటువంటి పంట పెట్టుబడికి సంబంధించి ఇప్పటి వరకే లేట్ అయింది. అయితే యాసంగి అదేవిధంగా వానాకాలం సంబంధించి రెండు కూడా ఒకేసారి ప్రభుత్వం నిధులు విడుదల చేయడానికి 11,000 దాదాపు 500 కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేసిందనమాట. సో కొంతమందికి మాత్రం కండిషన్లు అయితే పెట్టారు. ఇక తెర మీదకి అయితే వస్తుందన్నమాట. వీళ్ళకు మాత్రమే ఈసారి rythu Bharosa అయితే వస్తుంది, మిగతా వారికి రాదని చెప్పేసి తెర మీదకి అయితే వాదనలు అయితే వస్తున్నాయి. కొత్త రూల్స్ దసరా కానుకగా ఇవ్వనున్నారనమాట. అక్టోబరు మొదటి వారంలోనే డబ్బులు అయితే ఇవ్వాలని వారి ఖాతాలో వేసినట్లయితే ఇప్పటి వరకు ప్రభుత్వం పైన వ్యతిరేకత పోయి పాజిటివ్గా మారుతుందని. సో మొత్తానికి రైతులైతే ఆందోళన చేస్తున్నారు. ఏదైతే ప్రజాభవన్ ముట్టడి కావచ్చు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి ఇలా ముట్టడి చేయడం ఇలాంటివి కూడా రైతుల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. ఇక రైతు రుణమాఫీ కూడా 18,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. కానీ మొత్తానికి అందరికైతే కాలేదు. 31,000 కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతుంది. మొత్తానికి ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రభుత్వం చెప్పకనే చెప్తుంది, ఏదైతే మొదటి విడతలో మేము రుణమాఫీకి సంబంధించి పెద్ద అమౌంట్ కాబట్టి దీన్ని ఫోకస్ చేసాం. తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వేసాం కాబట్టి ఇప్పుడు సెకండ్ దఫాగా మీకు rythu Bharosa అయితే వేయబోతున్నామని చెప్పేసి ఒక సంకేతాలు దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు తెర మీదకి. ఈసారి అయితే అందరికీ అయితే రావు. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మల్లారెడ్డి ఉన్నప్పుడు 600 ఎకరాలకైతే రైతు బంధు వేశారు. ఈసారి అసలు రైతు బంధు వస్తుందా రాదా? అయితే కేసీఆర్ ఉన్నప్పుడు మాత్రం అప్పో సపో చేసి మొత్తానికి 5,000 రూపాయలు అయితే కార్తీక్ అయితే ఇచ్చారు. రెండు కార్తీలో 10,000 రూపాయలు అయితే ఇచ్చారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటి వరకు దాదాపు 9 నెలలు గడుస్తున్నా కూడా డబ్బులు అయితే పడతలేవు. అసలు వస్తాయా రావా, ఎప్పటి నుంచి వచ్చే అవకాశాలు ఉంది, ఇవి మాట వరకేనా, నిజంగానే వేస్తారా వేరే డబ్బులు అని చెప్పేసి దీనిపైన కొత్త రూల్స్ కూడా యాడ్ చేస్తున్నట్లు కాంగ్రెస్ ప్రభుత్వం తెర మీదకైతే వచ్చింది. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏదైతే పూర్తి స్థాయిలో 5 ఎకరాలు ఉన్న వారికి మాత్రమే ఈసారి రైతు బంధు, అది కూడా ఎందుకంటే సన్నకారు రైతులు 10 ఎకరాలు ఉన్నట్లయితే వాళ్ళు కంపల్సరీగా అయితే కాస్త కూస్త ధనికంగా ఉన్నట్లే. కానీ 5 ఎకరాల్లో కూడా 3 ఎకరాలు సాగు చేస్తుంటే 3 ఎకరాలకే రైతు బంధు rythu Bharosa వేస్తారని, మిగిలిపోయిన ఒకవేళ 2 ఎకరాలు కనుక పడవ పడితే ఆ భూమికి అయితే వేయరని చెప్పేసి మనకు ఇక్కడ తెర మీదకి అయితే వాదన వస్తుంది. ఇక దాంతోపాటు పెద్ద ఎత్తున కూడా 1,52,00,000 ఎకరాలకైతే సాగు చేస్తున్నారట మొత్తానికి భూమి ఉందని చెప్పేసి రైతులు. మొత్తానికి ఇవన్నీ కూడా వేయాలంటే దాదాపు ఎక్కువ మొత్తం ఖరీదు కూడా అయ్యే అవకాశాలు అయితే ఉంది. 11,500 కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేశారనమాట. మొత్తం కనుక వేసినట్లయితే 15,000 కావాలి. కానీ దీనివల్ల ఏమవుతుందంటే అందరికైతే వేరు సీలింగ్ అయితే ఈసారి తప్పనిసరిగా అయితే ఉండబోతుంది. సో దీనికి సంబంధించి అదేవిధంగా రేషన్ కార్డు ఎవరైతే ప్రామాణికంగా తీసుకోబోతున్నారట, పిఎం కిసాన్లో కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి కదా, ఆ రూల్స్ కూడా ఇక్కడ మనకు రైతు భరోసాలో ఇంప్లిమెంట్ చేయాలని, కౌలు రైతులకు సంబంధించి కూడా పూర్తిగా అంటే మీరు ఎవరి దగ్గర అయితే భూమి తీసుకున్న యజమానులో వాళ్ళు కౌలు రైతు ఇద్దరు మాట్లాడికి ఎవరికి డబ్బులు వేయాలి ఏందని చెప్పేసి ఒక బాండ్ పేపర్ అయితే తీసుకోవాలని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా స్పష్టమైతే చేశారు. మొత్తం మీద అయితే మనకి ఈ రోజు క్యాబినెట్ భేటీ అయితే ఉంది కాబట్టి హైడ్రా, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా రైతు భరోసాను ప్రత్యేకంగా ఫోకస్ అయితే చేశారనమాట. సో ఈ రోజు మనకు మొత్తానికైతే ఈసారి అయితే అందరికైతే రావని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఉంది. ఎందుకంటే పంట వేసిన రైతులకు మాత్రమే, గతంలో వందల ఎకరాలు కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఉన్న వారికి అయితే వేశారు కాబట్టి ఇప్పుడు అలాంటి మేము నిర్ణయం తీసుకోము. అందరికీ కూడా కొత్త కొత్త మార్గదర్శకాలు, కొత్త రూల్స్. ఎందుకంటే నిజంగానే సాగు చేసే రైతులకు అధికారులు మరి వారి దగ్గరికి వచ్చి పూర్తి స్థాయిలో సర్వే చేసిన తర్వాతనే అలాంటి రూల్స్ అనేది ఒకసారి ఇంప్లిమెంటేషన్ చేస్తే 4 సంవత్సరాల వరకు కంటిన్యూ అవుతుంది. కాబట్టి దీనిపైన ప్రభుత్వం పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తుంది. ఈరోజు మనకు అల్టిమేట్గా ఒక గుడ్ న్యూస్, ఆ దసరా కానుకగా అయితే అక్టోబర్ 2వ తారీఖు లోపే డబ్బులు అయితే అందరి ఖాతాలో, అది కూడా ₹15,000 అయితే వేయాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్నట్లు, దీనికి సంబంధించిన నిధులు కూడా ఇప్పటికే సిద్ధం అయితే చేశారు. సో ఇది మనకు మొత్తానికైతే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. కొన్ని జిల్లాల్లో అయితే పైలట్ ప్రాజెక్ట్ కింద డబ్బులు పడుతుంది. ఎందుకంటే టెక్నికల్ ఇష్యూ వల్ల రుణమాఫీ కాలేదు కాబట్టి సో అందుకని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. కొంతమంది పడతాయి, మిగతా వారికి పడిన వారికి కూడా ప్రభుత్వం విడుదల చేసినట్లయితే ఆ డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా పడతాయని చెప్పేసి మనకు అప్డేట్ అయితే అందించారనమాట.